Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి బాబ్జీ ఎక్కడ నిజం చెప్పేస్తాడోనని బాబ్జీని కలిసి నిజం చెప్పొద్దు అని బ్రతిమలాడడానికి దొంగతనంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని డిసైడ్ అవుతుంది. అప్పుడే అక్కడున్న బాగి అమర్ అనుమానించి ఎక్కడికి వెళ్తున్నావు మనోహరి అని అడిగేసరికి నాకు మనసంతా బాలేదు, అందుకే శివాలయానికి వెళ్ళొస్తానని అబద్ధాలు చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది మనోహరి. చిత్ర కూడా కొడైకెనాల్ వచ్చింది అని తెలుసుకొని, అంటే నన్ను బ్లాక్మెయిల్ చేసింది కూడా చిత్రే అయ్యుంటుంది అని అర్థం చేసుకొని మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అరుంధతిని పిల్లలు వాళ్ళ రూమ్లోకి పిలుస్తారు. అనామిక ఈ ఒక్కసారి అని ఫోన్ చూపించి అడుగుతూ ఉంటారు. అదంతా కిటికీలో నుండి గమనిస్తూ ఉంటుంది బాగి. ఇంకా వెంటనే అరుంధతి, పిల్లలు మీకు చెప్పాను కదా ఇలా చేయడం తప్పు, మనం ఒక్కసారి చేస్తే పర్లేదు, మళ్ళీ మళ్ళీ ఇలా చేస్తే బాధపడతారు అని అంటుంది అరుంధతి. ఏం కాదు బాధపడర్లే, ప్లీజ్ అనామిక ప్లీజ్ అని చెప్పి అంజు వాళ్ళైతే ఇంకలా అడుగుతూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అమ్ము పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ బాగి విండో దగ్గర కనబడుతుంది. ఒక్కసారిగా అమ్ము షాక్ అయిపోతుంది. ఉస్సే బాగి బాగి అని అంటుంది. ఏంటమ్ము అని అడుగుతుంది అంజు. ఉస్సేయ్ పక్కనే బాగి వింటుంది, ఇప్పుడు అనామిక ఫోన్ చేస్తే అందరం అడ్డంగా దొరికిపోతాం అని అంటుంది అమ్ము. ఏంటి బాగి వచ్చేసిందా? అయితే అనామిక ఇప్పుడు ఆ గేమ్ వదిలే, మనం తర్వాత ఆడుకుందాం అని అంటుంది అంజు. గేమా? ఏం గేమ్? ఏమైంది మీకు అని చూసేసరికి సైగ చేసేసరికి అక్కడ అనామిక కూడా బాగీని చూసేస్తుంది. ఓ అవును చెప్పాను కదా పిల్లలు, అలాంటి వైలెంట్ గేమ్స్ అనేవి ఆడకూడదు, ఒక్కసారి ఆడితే ఎడిక్ట్ అయిపోతారు కాబట్టే చెప్తున్నాను, సరేనా? బుద్ధిగా వేరే బ్రెయిన్కి పదును పెట్టే గేమ్స్ ఆడుకోండి, అంతేకాని వైలెంట్ గేమ్స్ ఆడకూడదు, సరేనా అని చెప్పి కవర్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనామిక. అరుంధతి ఇంక అక్కడి నుండి వచ్చేసేసరికి బాగి అరుంధతి దగ్గరికి వస్తుంది. ఏంటి అనామి అక్క, వాళ్ళు నిన్నేదో ప్రెజర్ పెడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదే అని అంటుంది బాగి. ఏం లేదులే మిస్సమ్మ, పిల్లలు ఈ మధ్య ఏదో కొత్త గేమ్ వచ్చిందంట, అందరూ కలిసి ఆడుతామంటున్నారు, కానీ ఆ గేమ్లో మనుషుల్ని చంపుకోవడం, వైలెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి నుండే వాళ్ళ బ్రెయిన్లో అలాంటిది ఇన్కల్కేట్ చేస్తే వాళ్ళు ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు, అందుకే అలాంటి గేమ్స్ వద్దని చెప్తున్నాను అంతే అని చెప్పి కవర్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అవును మిస్సమ్మ, ఏంటి ఆయన కనిపించట్లేదు అని అడుగుతుంది. ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళారక్క, ఇవాళ ఆ బాబ్జీ గాడి తొక్క తీసైనా నిజాన్ని బయట పెట్టిస్తారు అని అంటుంది బాగి. అవును బాగి, ఇంకా నా పని కూడా అయిపోతుంది అని అంటుంది అరుంధతి. ఏంటి మీ పని అయిపోవడం ఏంటి అని అడుగుతుంది బాగి. అంటే వాడు నిజం చెప్తే దీని వెనుక ఉన్న సూత్రధారి ఎవరో తెలుస్తుంది కదా, అది కాకుండా ఇక్కడ మన పని అయిపోతుంది కదా, మనం మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు కదా, అది అది చెప్తున్నాను అని అంటారు. ఇంకా వెంటనే ఓ అవునా, సరే అక్క రండి అని చెప్పి ఇంకా ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇదే ఇలా ఉండగా మనోహరి చిత్ర ఉన్న హోటల్కి బయలుదేరుతుంది. చిత్ర దగ్గరికి వెళ్ళి, ఏయ్ చిత్ర, చిత్ర బయటికి రా అని గట్టిగా అరుస్తుంది. ఏంటి Manohari, what a sudden surprise, నేనిక్కడున్నానని నీకెలా తెలుసు అని అడుగుతుంది మనోహరిని చిత్ర. మనోహరి చిత్ర గొంతుని గట్టిగా పట్టుకుంటుంది. ఏయ్ మనోహరి వదులు అని అంటుంది. ఎంత ధైర్యమే నీకు, చనువిస్తున్నాను కదా అని నన్నే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటావా నిన్ను అని గట్టిగా పట్టుకుంటుంది. వదులు నన్ను వదులు అని చెప్పి వదిలేమంటుంది చిత్ర. చూడు, ఇంకొకసారి నాతో ఇలాంటి గేమ్స్ ప్లే చేసావనుకో చంపేస్తా అని బెదిరిస్తుంది మనోహరి. ఏంటి మనోహరి నాతో ఆడుకుంటున్నావా? నీ బండారం అంతా నా దగ్గర ఉంది, నువ్వు నన్నేమీ చేయలేవు అని అంటుంది చిత్ర. ఏయ్ అని అరిచి వెంటనే ఆగిపోతుంది మనోహరి. నిజమే, ఇప్పుడు దీన్ని నేనేమీ చేయలేను, కానీ బ బాబ్జీ గారు బయటికి రావాలంటే ఇప్పుడు నాకు ఇది అవసరం, దీన్ని వాడుకుంటే గానీ నేను బాబ్జీ గారిని బయటికి తీసుకురాలేను అని మనసులో అనుకుంటూ, ఆ చిత్ర సరే ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపోవే, నాకు నాకు నువ్వే ఒక హెల్ప్ చేయాలి అని అడుగుతారు. ఏంటి మనోహరి, అవసరం లేకపోతే మొహం కూడా చూడని నువ్వు ఇప్పుడు నన్ను అడుగుతున్నావా? ఇది వాడుకోవాల్సిందే మనోహరి, నా గురించి తెలీదా? నేను ఏదైనా డబ్బులుంటేనే చేస్తాను తెలుసు కదా అని అంటుంది చిత్ర. చూడు, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, నువ్వు అడిగినంత ఇస్తాను, కానీ నేను చెప్పింది చేయాలి అని అంటారు. ఏంటి అని అడుగుతుంది. రా ముందు పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని చెప్పి ఇంక వెంటనే పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు మనోహరి అండ్ చిత్ర. ఇదేంటి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తుంది, ఒకవేళ ఆ బాబ్జీ గారిని బయటికి రమ్మంటుందా ఏంటి అని మనసులో అనుకుంటూ, చెప్పు ఏంటి, ఎందుకు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. నేను చెప్పిన ఒకడిని నువ్వు బెయిల్పై బయటికి తీసుకురావాలి, అప్పుడు నువ్వు అడిగినంత ఇస్తాను సరేనా అని చెప్పి ఇంకా అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి అమర్ అండ్ రాథోడ్ వస్తారు. అమర్ అండ్ రాథోడ్ మనోహరి చిత్ర దగ్గరికి వస్తారు. ఏంటి మనోహరి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు అమర్. అదే అమర్, ఆ బాబ్జీని చూడ్డానికి వచ్చాను. వాణ్ణి కనీసం బ్రతిమలాడైనా నాకు అరుంధతిని ఎందుకు చెప్పా చంపావో చెప్పమని అడగడానికి వచ్చాను అని యాక్ట్ చేస్తూ ఉంటుంది మనోహరి. అదేంటి మనోహరి, మేము మార్నింగ్ అడిగితే రానని చెప్పావు, ఎంత బ్రతిమలాడినా రామని చెప్పి ఇప్పుడు సడన్గా వచ్చావేంటి మనోహరి? అయినా నువ్వు ఇక్కడ చిత్రతో ఉండడం ఏంటి అని అంటారు. సార్ అంటే అదే సార్, నా పర్స్ కూడా కనిపించట్లేదు, అందుకే పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వచ్చాను సార్ అని అంటుంది చిత్ర. అయినా మీరేమీ వాడిని అడగాల్సిన అవసరం లేదు మనోహరి గారు, వాడితో నిజం బయట పెట్టించే ఆధారం మాకు దొరికింది అని అంటాడు రాథోడ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటది అని అడుగుతుంది. ఫోన్, ఇది వాడి ఫోన్, ఇదిగో ఈ ఫోన్లో ఉన్న కాల్ డేటాను తీస్తే ఖచ్చితంగా వాడు ఎవరెవరికి కాల్ చేశాడు, ఏం చేశాడు అన్నది ఈజీగా తెలిసిపోతుంది అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట అమర్ అండ్ రాథోడ్. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది మనోహరి. ఏమైంది మనోహరి అని అడుగుతుంది. నో, ఆ కాల్ డేటా చూస్తే నా నా బండారం అంతా బయటపడిపోతుంది, ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది మనోహరి. అమర్ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తారు. ఎస్ఐకి ఆ ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేస్తూ, ఎస్ఐ ఈ ఫోన్ మీరు త్వరగా డీకోడ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని అంటారు అమర్. సార్ ఇంకా మీరు దీని గురించి ఆలోచించకండి సార్, మేము కేర్ తీస్ తీసుకుంటాం. వాడు ఎంత కొట్టినా ఏం చేసినా నిజం చెప్పట్లేదు సార్, కానీ వాడితో నిజం చెప్పించే బాధ్యత ఖచ్చితంగా మాది. మీరేమీ బాధపడకండి సార్, మేము చూసుకుంటాం. సార్ మీరు హైదరాబాద్ వెళ్ళాలని నాకు రాథోడ్ చెప్పారు, మీరు హ్యాపీగా హైదరాబాద్ బయలుదేరండి సార్. ఎందుకంటే ఈ ఫోన్లో ఉన్న మ్యాటర్ అంతా డీకోడ్ చేయడానికి, ఈ ఫోన్ని రిపేర్ చేయించడానికి ఒక టూ డేస్ అయినా పడుతుంది. కాబట్టి మీరు బయలుదేరండి సార్, ఏ అప్డేట్ ఉన్నా నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను అని అంటారు. Okay sir, I'm trusting you and వాడిని జాగ్రత్తగా చూసుకోండి. వాడి గురించి ఎవరిక్కడికి వచ్చినా వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా మనోహరి అండ్ చిత్ర ఇద్దరూ డోర్ చాటు నుండి వింటూ ఉంటారు. ఇంకా వెంటనే చిత్రను అక్కడ చూసి బాబ్జీ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా మనోహరి కూడా బాబ్జీకి సైగ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా బాబ్జీ, ఈ మేడం వచ్చిందనమాట, అయితే నాకు ఎలాంటి దోకా లేదు, ఖచ్చితంగా నేనైతే నిజం ఒప్పుకోను, కానీ ఆ ఫోన్లో డేటా తీస్తే నేనేం చేయలేను అని చెప్పి ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు బాబ్జీ. ఇంటికి రీచ్ అవుతాడు అమర్. బాగీ బాగీ అని అమర్ అరుంధ బాగీని పిలుస్తారు. ఏంటండి అని అడుగుతుంది. బాగీ లగేజ్ అంతా ప్యాక్ చేసావా అని అడుగుతారు. ఎందుకండి అని అంటుంది. చెప్పాను కదా బాగీ, మనం బయలుదేరాలని, నువ్వు వెంటనే బయలుదేరు బాగీ, ఇదిగో పిల్లల్ని కూడా రెడీ చేయని చెప్పి ఇంకా అలా అందరినీ హ్యాపీగా హైదరాబాద్కి తీసుకు వెళ్ళిపోతాడు అమర్. ఇంకా మనోహరి, చిత్ర, అనామిక, బాగి అందరూ హైదరాబాద్కి రీచ్ అవుతారు. అమ్మయ్యా తప్పించుకున్నాను, ఇప్పటికైతే నేను సేఫ్ అని అనుకుంటుంది మనోహరి. ఏంటి మనోహరి గారు ఇప్పటికి తప్పించుకున్నానని అనుకుంటున్నారా? కానీ పాపం అనేది ఒక్కరోజుతో పోయేది కాదు కదా, అది వెంటాడుతూనే ఉంటుంది. మీ కర్మ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు అనుకోని విధంగానే మీరు అరెస్ట్ అవ్వడం పక్కా అని అంటుంది అనామిక. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థం కావట్లేదు కదూ, సరే సరే నేనేదో నేను చదువుతున్న నావెల్ గురించి మాట్లాడుతున్నానులేండి అని కవర్ చేసి కావాలనే అక్కడి నుండి వచ్చేస్తుంది అరుంధతి. నాకు తెలుసు నువ్వు నేనేమి చేయలేనన్న ధైర్యంతోనే కదా ఇదంతా చేస్తున్నావు, కానీ ఒక్కటి మాత్రం నిజం, నీ గురించి ఈ ఇంట్లో వాళ్ళందరికీ బయట పెట్టించి ఖచ్చితంగా నిన్ను బయటికి పంపిస్తా. నా టార్గెట్ అదే. నువ్విక్కడ ఉన్నంతకాలం బాగీని జాగ్రత్తగా చూసుకుంటావు కాబట్టే నువ్విక్కడ ఉండకూడదు అని ఒక ప్లాన్ వేసుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అమర్ ఆలోచనలో పడతారు. అరుంధతిని చంపిన బాబ్జీ వెనకాల ఉన్నది ఎవరు అని తెలుసుకోవడానికి చాలా ఇంక పాపం ఆలోచిస్తూ లైక్ చాలా డీప్ అనాలిసిస్లో అయితే ఉంటాడనమాట. అప్పుడే బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఏంటండి ఇప్పుడు అక్కని చంపినవాడు దొరికాడు కదా, ఇంకా మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు అని అడుగుతారు. బాగి నువ్వు చెప్పాక నాకు అనిపిస్తుంది నేను నీ ప్రాణాలని రిస్క్లో పెట్టాను, కానీ ఒక్కసారి నీకు ఏం జరిగి ఉంటుందో అని తలుచుకుంటుంటేనే చాలా చాలా బాధగా ఉంది అని అంటారు అమర్. ఏమీ జరగలేదు కదండి, అయినా ఒకవేళ అక్కలా నాకు ఏదైనా జరిగితే అని అనగానే వెంటనే పాపం అమర్ నోరు మూసేస్తాడు బాగీది. ఏంటి బాగీ ఎందుకలా అంటున్నావు? నీకేదైనా జరిగితే నేను తట్టుకోగలనా, నేను ఉండగలనా అని పాపం బాగీని హక్ చేసుకుంటాడు అమర్. ఇంకా బాగీ చాలా ప్రేమగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంత ప్రేమని మనసులో దాచుకొని ఇన్ని రోజులు ఎందుకండి, ఎందుకు నా దగ్గర దాచిపెట్టారు అని అడుగుతుంది బాగీ. ఎందుకంటే నేను ఒకవేళ ప్రేమ చూపిస్తే, నీలా అరుంధతిపై కూడా నేను ప్రేమ చూపిస్తే ఎక్కడ నువ్వు కూడా నాకు దూరం అయిపోతావోనని బాధ బాగి, అంతే తప్ప ఇంకే ఉద్దేశం లేదు అని అంటారు పాపం అమర్. ఇంకా అమర్ని చూస్తూ మీలాంటి వారి ప్రేమ దక్కడానికి నేను చాలా అదృష్టవంతురాలనని పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ పేపర్ చదువుతూ ఉంటే మనోహరి అమర్ దగ్గరికి వస్తుంది. ఆ అమర్, నీతో ఒక విషయం మాట్లాడాలి అమర్ అని అంటుంది. ఏంటి ఏంటి మనోహరి అని అడుగుతారు. అది కాదు అమర్, అది అనామిక గురించి నీకు ఒక విషయం చెప్పాలి అని అనేసరికి అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. ఇంకా అతన్ని చూపిస్తూ ఉంటుంది మనోహరి. నువ్వేనా అర్జున్ అని అడుగుతుంది. అవును మేడం, నేనే మీకు ఫోన్లో మాట్లాడాను సార్, నా పేరు అర్జున్ అని ఇంకా అమర్కి వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తాడు. Who are you mister Arjun అని అడుగుతారు అమర్. సార్, ఒకసారి మీ ఇంట్లో కేర్ టేకర్గా పనిచేస్తున్న అనామికను పిలిపిస్తారా అని అడుగుతారు. అంటే మీరు అనామిక తరపు రిలేటివా అని అడుగుతారు. వస్తే తనకే అర్థమవుతుంది కదా సార్ అని అంటారు. సరే బాగి వెళ్ళి అనామికను తీసుకురా అని అంటారు. ఇంకా బాగి అనామికని కిందకి తీసుకువస్తుంది. అనామిక అభి అర్జున్ని చూస్తూ ఉంటుంది. ఇంకా అర్జున్ అయితే అనామికని చూస్తూ అనామిక అని అనామిక దగ్గరికి వస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు అని అడుగుతుంది అరుంధతి. ఒక్కసారిగా అర్జున్, అదేంటి అదేంటి అను, నువ్వు నువ్వు నన్ను మర్చిపోయావా? నేను నేను అర్జున్ని. ఒకప్పుడు నేను నిన్ను బాధ పెట్టాను, నీ ప్రేమకి నోచుకోలేకపోయాను. కానీ నేను మాత్రం నిన్ను దూరం చేసుకున్న తర్వాత నరకం అనుభవించాను. నేను ఏ విషయంపై నిన్ను దూరం చేసుకున్నానో నా పాపం నన్ను వెంటాడింది. అందుకే నీ దగ్గరికి వచ్చేశాను. ఇంకా నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. ఒకప్పుడు నేను నిన్ను ఎంతలా ప్రేమించానో ఇప్పుడు కూడా నిన్ను అంతలానే అంతలానే ప్రేమిస్తాను అని ఇంకా వెంటనే అనామికతో చెప్తూ ఉంటాడనమాట. అలా అర్జున్ కొత్త క్యారెక్టర్ అర్జున్, ఇతను అనామిక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అనమాట. ఇంకా అలా ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది అనామిక. చూడు అర్జున్, నువ్వు ఎవరనుకొని ఎవరితో మాట్లాడుతున్నావో, ఇప్పుడు నేను ఆ అనామిక కాదు, నువ్వు ఎవరో అనుకుని నాతో మాట్లాడుతున్నట్టున్నావు అని కవర్ చేస్తూ ఉంటుంది పాపం అరుంధతి. అప్పుడే అనామిక వాళ్ళ అన్నయ్య వదిన కూడా వచ్చేసరికి, అదేంటి అట్లా మాట్లాడుతున్నావు, ఇతనే కదా నువ్వు ప్రేమించినోడని చెప్పి వాళ్ళ వదిన అనేసరికి పాపం ఒక్కసారిగా ఇంకా ఏం పరిస్థితి లాక్ అయిపోతుందనమాట అనామిక. ఇదంతా చిత్రగుప్త చూస్తూ ఉంటారు. అనామిక, తప్పు తెలుసుకొని నీ దగ్గరికి వచ్చిన వారిని నువ్వు ఇలా అనడం తప్పు.
ఇతన్ని చూస్తుంటే మంచివాళ్ళలాగే ఉన్నాడు. మీ ఇద్దరు ఎందుకు విడిపోయారో నాకు తెలీదు, కానీ మీరిద్దరూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నువ్వు తను ఒకప్పుడు ప్రేమించుకున్నారు కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకోవడంలో తప్పే లేదు. మీ అన్నయ్య వదినలకు కూడా ఇష్టమే కాబట్టి మీ ఇద్దరికీ త్వరలోనే నేనే పెళ్లి జరిపిస్తాను అని అంటారు అమర్. ఒక్కసారిగా పాపం అరుంధతి షాక్లో ఉండిపోతుంది. ఇటువైపు చిత్రగుప్త, బాలిక నీవు ఇంకా ఏమీ చేయలేవు. నీవు ఈ గండము నుండి బయటపడవలెనన్నా ఈ దేహం నుండి నువ్వు బయటికి రావలెను. అప్పుడు అప్పుడు మాత్రమే బాలిక నీకు ఉన్నది ఆ ఒక్క దారే బాలిక అని అంటారు చిత్రగుప్త. పాపం అనుకోకుండా అనామిక బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇలా అరుంధతిని మనోహరి లాక్ చేస్తుందని ఊహించదు అరుంధతి. ఇంకలా అమర్ బాగి కూడా హ్యాపీగా ఇద్దరు హ్యాపీగా ఇంకా కలిసి అనామిక పెళ్లి చేయాలని డిసైడ్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.